బ్రేక్ వేస్తే మొత్తం ఆపేసేస్తారు కదా, కారు మొత్తం ఆపే సడన్ బ్రేక్ వేస్తే ఒక్కసారి ఇంజిన్ మొత్తం ఆగిపోద్దా, మళ్ళీ అగైన్ స్టార్ట్. ఒక్కసారి గాయత్రి మంత్రం చదివితే నీ బాడీలో మొత్తం కూడా ఒక్కసారి ఆగి మళ్ళీ మూమెంట్ వస్తుంది. ఇరవై నాలుగు అది అధిదేవతలు ఉన్నారు, ఇరవై నాలుగు మహర్షులు ఉన్నారు, ఇరవై నలుగురు దేవతలు ఉన్నారు. అంటే నువ్వు ఇక్కడ మతం కాదు, ఇక్కడ మతాన్ని చూడొద్దు, అంతటా భ్రమ ఉంది. సూర్య భగవానుడు చూపిస్తున్నాడుగా, చర్చి మీదకి వెళ్ళడా ఆయన? అయ్యో వాడు క్రిస్టియన్ వాళ్ళ మీదకి వెళ్ళడా? బోనం వెళ్తాడా? ఇస్లాం మతం మీదకి వెళ్తాడా? మళ్ళీ జ్యూస్ అంటారు, ఎవరు జ్యూస్ అని చెప్పుకొచ్చారు, నాకు అది కూడా ఉందని తెలియదు.
అవును.
వాటి వెళ్ళడా?
వెళ్తా.
ఎక్కడికి వెళ్ళడు.
సో అమ్మవారు
కాబట్టి నువ్వు ఉన్న దానిలో నీ తల్లి ఎంత గొప్పదో చూడు. హైందవ సనాతన ధర్మమైన నీ తల్లి నువ్వు పట్టుకున్నావు పిల్లలు. కాబట్టి మనకి గొప్పది ఏంటంటే నువ్వు అన్యమతులను కించపరచొద్దు. నువ్వు ధీమాగా నీ నుదుటిన బొట్టు పెట్టుకొని వెళ్ళు. ఎవరు నిన్ను కామెంట్ చెప్పి చేసేది? My relay రిలీజనా, నా మతం ఇది అని, నా నా హైందవ SanatanaDharma అని చెప్పు.
అలాగే.
వాళ్ళు చర్చికి వెళ్ళిపోతున్నారు పిల్లలతో సహా, వాళ్ళు మసీదుకి వెళ్ళిపోతున్నారు పిల్లలతో సహా. అంటే వాళ్ళని ఎవరిని కించపరచట్ల. నాకు అన్ని మతస్థులతో నాకు ఎటువంటి భేదం లేదు. నువ్వు నీ దాన్ని ఎందుకు నువ్వు నువ్వు ఎందుకు బొట్టు తుడుచుకేసుకొని ఎందుకు వెళ్తున్నావు? చక్క నామాలు పెట్టుకొని వెళ్ళు. అంటే పిల్లలకు పెద్దవాళ్ళు నేర్పాలి ఫస్ట్. పెద్దవాళ్ళే ఏదో చిన్న స్టిక్కర్ అండి, మళ్ళీ అది పాపం అది కనపడకూడదండి. మళ్ళీ పోలేరమ్మ జాతర, అమ్మవారి జాతర అంటే మమ్ము చంప వేడుకంట గొర్రె మీద పాపం కాస్త పసుపు కుంక వేసి నీళ్ళు చల్లితే ఈ అని నిధులు ఎత్తది, అట్ట ఇంటికి ఎరపోసుకొని వెళ్తారు. మీరే ఆచరించినప్పుడు, తల్లులే తల్లి తల్లిదండ్రులే ఆచరించినప్పుడు బిడ్డలేం ఆచరిస్తారు? అంటే నన్ను క్షమించండి తల్లి, ఎవరన్నా ఆ విధంగా చేసి ఎవరిని ఉద్దేశించి నేను అంటలేదు, ఎవరినైనా కించపరిచి నేను మాట్లాడితే మీ పాదధూళి నా శిరస్సు పైన వేసుకుంటాను. అంటే నువ్వు ఎంత గొప్ప హైందవ సనాతన ధర్మంలో జన్మ తీసుకున్నావు, బ్రాహ్మణుడు కానించి పంచమ జాతుల వరకు తీసుకున్నావు. ఇక్కడ కులంతో కూడా సంబంధం లేదండి. వ్యాసుడు ఎవడికి పుట్టాడండి? మత్స్యగంధికి పుట్టాడు. మాండూక మహర్షి ఎవరికి పుట్టాడు? కప్పక పుట్టాడు. చెప్పండి, ఆయన ఎవరికి పుట్టాడు?
వాల్మీకి ఎవరికి పుట్టాడు? బోయివాడి కొంపలో పుట్టాడు. కులం ఎక్కడుందండి? కులంతో సంబంధం లేదు. అంతటా వ్యాపించి ఉన్నాడు పరమాత్మ. అంటే మీరు ఆచరించే దాంట్లోనే ఉంటుంది తల్లి తండ్రులు.
So Amma is saying,
అంటే నీలో ఉన్న భ్రమల్లో నుంచి, నీలో ఉన్న అజ్ఞానంలోంచి. అమ్మా నాన్న చెప్తే ఒక్కోసారి వినం. అమ్మా నాన్న తెలియకుండా బయటికి వెళ్ళేసి ఓ అదేదో టబ్బో పబ్బో ఉంటుంది, ఆ టబ్బులో ఎగిరేసి వస్తాం. మళ్ళీ ఏం తెలియనట్టు అమ్మకు అమ్మా నాన్న చెప్తాం. ఎవరిని మోసం చేస్తున్నాం? ఎవరు ఎవరి ప్రాపర్టీ మీరు? ఇంకా అసత్యంలోనే ఉంటున్నారు మీరు. రెండవది ఏంటి
తమసోమ
అంటే మీరు ఇంట్లో ఒక్క దీపం పెట్టుకోండి. దీపం ఫ్యాషన్ కాదు, పిల్లలు కూడా ఆ దీపం కాడి ముందుకెళ్ళి జ్ఞా ఈ దీపాలు కాదండి, ఆ నూనె పోసి ఒత్తిడి వేసి వెలిగిస్తారు. ఇది కార్తీక మాసం. ఒక్క రోజన్నా వెలిగించడం నేర్చుకోండి. ఊకే అమ్మే పాపం ముగ్గులేస్తుంది, ఏదో కేశవాయ నమః, మాధవాయ నమః, నారాయణ నమః, గోవిందాయ నమః ఓ ఓ చదువుతూ ఉంటది. మీరు కూడా వెళ్ళి దీపం వెలిగించుకోండి పొద్దున్నే లేచి తలస్నానం చేసి. తర్వాత ఏం చెప్పాము?
మృత్యోర్మ అమృతం.
ఒకడు రిపోర్ట్ చేశాడు. ఒకడు రిపోర్ట్ చేసి వీడు వాడు అసలు పరమ దరిద్రుడు అండి, అట్టాటోడు ఇట్టాటోడు, నన్ను బతకనియట్లేదని బ్రహ్మలోకానికి వెళ్ళి చెప్పేశాడు. బ్రహ్మలోకానికి వెళ్ళి చెప్తే సరే నారదా వాడు ఎవడన్నా పిలవయ్యా అన్నాడు. వాడు వచ్చాడు, వీడు పారిపోయాడు ఉండకుండా, జడ్జిమెంట్ అవ్వకుండా. ఎవడండి వాడు? చీకటి గారండి. లైట్ గారి మీద ఇది లైట్ గారికి చీకటి గారికి ఫైటింగ్ జరిగింది. ఎక్కడికి పాపం ఆ చీకటి గారి ఉంటే ఈ లైట్ వెళ్తున్నాడు, నేను పారిపోతున్నాను, నన్ను ఎక్కడ బతకనీయట్లేదండి అని వెళ్ళాడు బ్రహ్మగారి దగ్గరికి. మరి వాడిని పిలిచారు. పిలిస్తే పాపం మీ అక్కడ కూడా లేకుండా పారిపోయాడు. అంటే మీరు యొక్క ఒక్క దీపం వెలిగించుకుంటే మీలో ఉన్న అజ్ఞానాంధకారం మొత్తం పారిపోద్ది. ఆ రూమ్ మొత్తం వెలుగొచ్చేస్తుంది కదా. ఆలోచించుకోండి పిల్లలు. మళ్ళీ ఏం చెప్పాము? మృత్యోర్మ. చనిపోయేటప్పుడు, చనిపోయే స్థితి వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులకు అటువంటి, అంటే నేను చెప్పకూడదేమో, మీ తల్లిదండ్రులకి మీ పెద్దల తాత ముత్తాతలకు అటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, సంతోషంగా వారిని మళ్ళీ మంచి జన్మకొచ్చి మళ్ళీ మాలాంటి బిడ్డలను కానీ మంచి ప్రయోజకులు చేయాలి, మీరు మమ్మల్ని ఎంతో ప్రయోజకులు చేశారు, మీరు ఎందుకు బాధపడుతున్నారు, మీరు హ్యాపీగా ఉండి ఇంకా బతుకుతారు మీరని వాళ్ళకి ఎంకరేజ్ చేసి మాటలు చెప్పండి.
చూడండి, రామరాజు గారు పాపం వాళ్ళ తల్లి గారు పాపం అందరూ ఉన్నారు వాళ్ళ తండ్రి గారు కార్యం చేయటానికి. పాపం రేపు బట్టలు పెట్టుకున్నారు, ఆమె అన్నీ రెడీ అయిపోయారు. చక్క రాత్రికి రాత్రి పాపం ఇక్కడ ఉన్న ఆశ్రమంలో ఉన్న పిల్లోడు కూడా ఆ పాపం ముద్దులు మనవడు, ఆ మనవడు కూడా వెళ్ళాడు. వాడిని చూసుకున్నారు, మాట్లాడుకున్నారు పాపం అంతే. పాపం ఆ అర్ధరాత్రి కాడ ఫోన్ చేసి మెంతమ్మ అంటే చక్క మనవడు, ఈ మనవడు, మనవరాలు, మనవరాళ్ళు, అల్లుళ్ళు, కూతురు, కొడుకు, కోడలు అందరి చేతుల మీదకి వెళ్ళిపోయారు. అంటే అట్లా పోవాలి, ఏడవకూడదు దానికి. రామరాజు గారు ఓ ఏడ్చారు, పిచ్చి ఆయన ఇంతమందిని పెట్టుకొని ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని లాక్కొచ్చుకొని ఎదురుగుంట పెట్టుకొని పోయిందంటే ఆమె ఎంత పుణ్యాత్మురాలు, ఇంత సంతతినిచ్చి. అందుకే మృత్యోర్మా అమృతంగమయ, అటువంటి మరణం రావాలి. చెప్పండి మీరు ఇంగ్లీష్లో. ఇంగ్లీష్ వస్తే నేనే ఇంగ్లీష్ దంచేసేవాడిని.
So, so Amma is saying that, uh, you know, um,
అంతేనా మాట్లాడేది?
you heard it, right? I think almost all of you understood.
Okay, birthday చేయాలి కదా.
Huh?
Birthday జన్మదిన.
వంద రూపాయలు.